బేటా బేటాలేనా? జీతాలు లేవా? ఆరి దరిద్రుడా, అప్పు చేసి ఇల్లు నడుపుతుంటే 6వేలు పెట్టి చెప్పులు కొంటావా? సిగ్గుందరా నీకు?
ఆర్టిస్ట్కి సిగ్గుండకూడదు కదా నాన్న.
నీలో ఆర్టిస్ట్ ఉన్నాడో లేడో గానీ సిగ్గు మాత్రం లేదురా. నేను ఒక జూనియర్ ఆర్టిస్ట్వి, అంటే ఎక్స్ట్రా గాడివి. ఒక ఆర్డినరీ గాడికి ఎందుకురా ఈయన ఎక్స్ట్రాలు?
అలా సింగిల్ సింగిల్గా కాకుండా మింగిల్ చేసి చూడు నాన్న. Extra ordinary, extraordinary.
కొడుకు చెత్త చెత్త నా కొడుకు.
దెబ్బలేని లైఫ్ ఉంటుందా?
బడ్డీ ఏం ఆడుతున్నావు?
అదే దెబ్బలు లేని లైఫ్ ఉంటుందా?
అన్నా లడ్డు,
ఎక్స్పెక్ట్ the unexpected భయ్యా.
అన్నా లడ్డు, లడ్డు అన్నా.
లడ్డు వస్తుంది అనుకుంటాం, నిమ్మకాయ వచ్చింది, దీనికే ఫీల్ అవుతామా? పిండేసి జ్యూస్ కొట్టాడురే భయ్యా.
అంటే
నువ్వు పని మీద వచ్చావు, అది అయ్యేదాకా కొడితే కొట్టించుకో, తొక్కాల్సి వస్తే తొక్కి, కానీ అల్టిమేట్గా పని అవ్వాలి.
Thanks భయ్యా.
అది వద్దుగాని నువ్వు డైరెక్టర్ అయితే ఒక్కసారి నా ఫేస్ మీద క్లాప్ కొట్టు భయ్యా, క్లాప్స్ కొట్టిచ్చేస్తా. అరే 2 కేజీలు కాజు బర్ఫీ, 1 కేజీ మోతిచూరు సరిపోతలేరా?
సరిపోతాయా? అభి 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 యారా, నీ మరదలకి పెళ్లి చూపులు నీ ఇంట్లోనే అంటగా?
అవును,
ముందు నీకే ఇద్దాం అనుకున్నారంట కదబ్బాయ్.
మనం ఏం పీకాని ఇస్తారంటే మీరు ఇస్తారా?
చిచి.
మర్రే
చిచ్చి, ఇడబ్బా ఇడబ్బా చెయ్.
ఒక్కసారి వీడు ఏడుస్తే చూడాలనుంది.
అవునండి.
ఎరా శామ్, ఇది లోపల
బాబుగారు ఇటు ఇవ్వండి.
అదండి మ్యాటరు. అల్లుడు,
మామా
అల్లుడు,
అద్దుస్ మామా.
Thank you అల్లుడు.
పూజ ఎక్కడ?
Sure sure, okay వే.
పూజ
బావా బావా, నువ్వు నమ్మే ఆ మైసమ్మ సాక్షిగా అడుగుతున్నా, నువ్వు సక్సెస్ అయ్యాక నన్ను వదిలేవు కదా?
అవ్వకపోతే నన్ను వదిలేవు కదా.
వదిలేస్తావు బావా?
పూజ పూజ
నిన్ను కాదు, నా ప్రాణాన్ని.
పూజ ఆజా.
నీకు మాటిచ్చినట్టే నా ప్రాణాన్ని వదిలేశాను బావా. ఇది జస్ట్ లైఫ్లెస్ బాడీ, ఏదో ఒకటి చేసుకోమని వాడికి ఇచ్చేసాను అంతే.
నువ్వు బతికేస్తావే.
అవునా బావా?
అందుకే నేను ఇప్పుడు నేను సిన్సియర్గా లవ్ చేయలేదు.
I love you బావా.
విలువలే మా ఆస్తి బావా.
ముందుకు రారా.
అల్లుడు కొంచెం వెనక్కి,
I know.
ఇంకొంచెం, కాస్త.
ఓకే.
ఇంకా చాలే, పౌడర్లు కారిపోతున్నాయి. పొలోమని వచ్చేసరి.
ఏయ్ ఉషా,
ఏంటండి బయలుదేరండి.
ఉషా!
ఏంటి ఉషా? వేరే సంబంధం చూస్తున్నాడని మా తమ్ముడిని కడిగి పారేయడం అనేసి మన ఇంట్లోనే పెళ్లి చూపులకి పర్మిషన్ ఇస్తారా? ఇంతకంటే అవమానం నాకేముంటుందండి?
కరెక్టే, అడుగుతున్న క్వశ్చన్లన్నీ కరెక్టే, కానీ అడుగుతున్న క్యాండిడేటే రాంగ్. స్విచ్ చేస్తే లైట్ అక్కడ వెలుగుతుంది అనుకుంటే ఇక్కడ వెలుగుతుంది. ఎలగాల్సినోడు ఎంగిలాకులు ఎత్తుకుంటున్నాడు.
మన ఇంట్లో పనులు మనం చేసుకుంటే తప్పేంటి శ్యామ్?
అది సూపర్.
ఇచ్చాడు. ఈ పెళ్లి కొడుకు మరీ డైట్ ఫ్రీక్లా ఉన్నాడు, సగం లడ్డు తిన్నాడు.
ఆడింగిలు తింటావేట్రా దరిద్రుడా? చిచ్చి చి.
అవునా? మరి వాడు నా పెళ్లి చేసుకుంటున్నాడు, పర్లేదా శ్యామ్?
ఇదే
మామా
ఆమా.
బోలేరా.
పోన్లేరా. ఏ నువ్వు అసలు ఆడదానివేనా?
అబే కాదు, అమ్మని.
అబ్బా ఈ సంసారం, ఈ సంస్కారం, అబ్బా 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 ఏమా చచ్చిపోవాలనిపిస్తుంది. ఒరిజినల్గా ఈడు కదా చావాల్సింది. అప్పుడెప్పుడో డాక్టర్ గారు చెప్పినట్టు పూరిట్లోనే కొట్టేసుంటే తేడా వదిలిపోయేది.
సోము!
ఏంట్రా?
నోటికేదొస్తే అది మాట్లాడవేనా? అసలు నువ్వు మనిషివేనా?
కాదురా, నాన్నని.
నీతో మాటలేంటి? రే రే నాని, ఆయన కోపం వస్తే నోటికొచ్చినట్టు మాట్లాడేస్తారు. నీకు చిన్నప్పటి నుంచి చూస్తున్నావు కదా, నీకు తెలిసిందే కదరా. నీ మనసులో ఏం పెట్టుకోవద్దురా. రే బంగారం, నువ్వు అలా ఉంటే నేను చూడలేనురా.
బాగా చేశానా అమ్మా? ఇలాంటి సీన్ రేపు సినిమాలు వస్తే ఎలా బాధపడాలో ప్రాక్టీస్ చేస్తున్నా.
నిజంగా?
శ్యామ్ ఓకేనా? నేను ఫిక్స్ అయ్యి ఫీల్డ్లోకి దిగా. అనుకున్నది సాధించేదాకా ఎవరు తిట్టి పోసినా మట్టి పోసినా బ్రష్ వేసుకో, బ్రష్ వేసుకో.
బొంగులో బ్రష్. ఏముందిరా నీ లైఫ్ లో? దరిద్ర డ్రమ్స్ వాయిస్తే సముద్రాన్ని చాప మిగిందట, అలా ఉంది. మర్దలు కూడా మిడిల్ ఫింగర్ చూపించిపోతే ఎన్న బేబీ ఇరుకు ఇవ లైఫ్ లో స్పార్క్.
స్పార్క్ ఉందన్న. లిఖిత.
तुम लाइसेंस कैसे पूछ सकते हैं? तुमको बताया मेरे पापा एडवोकेट है। हाथ निकाल।
నేను తాగలేదు సార్. మౌత్ వాష్ కోసం కొంచెం శానిటైజర్ యూజ్ చేశా.
అభి తాగుబోతు పాత్ర. యాక్షన్. సారు ఉప్పల్ గెట్టుకోవాలి సారు.
ఊదిపోవాలా.
అరే నేను తాగలేదు సారు, తాగలేదు.
అది చెప్పాల్సింది నేను. ఊదు. సరిగ్గా ఊదుపే.
I tell you నా సారు, మైనే నై పియా.
కంపిక్కడి దాకా వస్తుంటే తాగలేదంటావేంట్రా? ఏ స్వామి, ఈయన పక్కది. రై, ఆ బండి ఆపండ్రా.
భాస్కర్ గారు, ఏంటి సార్ ఈ డ్యూటీలు? ఇంటికి వెళ్ళరా? ఎవరమ్మా వచ్చే మిషన్ ఏమండి, ఊదేసి వెళ్ళిపోతాం, ఓ పని అయిపోద్ది.
మీరెందుకండి ఊదటం? డ్రైవర్ రమ్మనండి.
కార్లో ఉన్నది డ్రైవర్ కాదు సార్, మా మేడం గారు, Yaksha group of companies chairman Likhith గారు.
Mohanty, any problem?
Madam madam problem ఏం లేదండి, మీరు కూర్చోండి, నేను మేనేజ్ చేస్తాగా.
ఎందుకు Mohanty, let them do the duty.
అబ్బో.
Hi inspector,
Routine check.
చేసుకోండి.
మీరు పీలుస్తున్నారు, ఊదాలి.
Really Swamy? Thank you.
Same mistake. మీరు సక్ చేస్తున్నారు, బ్లో చేయాలి.
సార్ 300 కొట్టేసింది సార్.
ఎంతే షిర్రు?
ఒకటి.
ఒక్క పెగ్గుకే?
ఒక ఫుల్. హే హే, నువ్వా కొబ్బరి బట్ట సినిమాలో ఉన్నావు కదా?
నాద వినోదము నాట్య విలాసము పరమ సుఖము పరము.
నాకు తెలుసు, నాకు తెలుసు, మీరే కదా, మీరే కదా.
అభినయ వేదము సభకనువాదము సలుపు పరమ పదము భావములు భంగిమలు
I know it. ఆ రోజు ఆ షార్ట్ నాకు ఇంకా గుర్తుంది. మోహంతికి చెప్పాలి. మోహంతి, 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 ఇట్రా, ఇక్కడ ఎవరున్నారో చూడు.
గానములు.
మీరే కదా, మీరే కదా. ఒప్పుకో, ఒప్పుకో, ఒప్పుకోండి, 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 ఒప్పుకోండి. మోమో, మోమో, మోతి, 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 మోతి. Go, go, go. నువ్వు ఒప్పుకోండి, ఒప్పుకోండి. మీరే కదా. ఆ రోజు చూసాను, నాకు ఇంకా గుర్తుంది. నాకు తెలుసు నువ్వే కదా నువ్వు. ఒప్పుకో, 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 ఒప్పుకో.
ఓకే, నేనే నేనే నేనే. అయ్యో అసలు అంటే మీరు నా వర్క్స్ని ఫాలో అవుతుంటారా?
చీచీ, అసలు ఎవరని కూడా తెలీదు.
అవునా?
అవును, ఒక రోజు ల్యాప్టాప్ లో సినిమా చూస్తుంటే స్టక్ అయ్యి అరగంట నీ మొహం చూడాల్సి వచ్చింది.
ఓ thank you laptop.
ఏయ్, ఆ పక్కన వెళ్ళు. పో.
So funny.
Yeah, I know, I know.
జరుగా. అక్కడ నేను నన్ను కన్విన్స్ చేయలేక కచేరీలు చేస్తుంటే మీరు ఇక్కడ కవ్వాలీలేంటి? చిల్లరేయడానికి చెయ్యిస్తే షేక్ హ్యాండ్లు ఇచ్చే ఫేస్లు ఇవి.
మోహంతి
కోర్టుకు వెళ్ళమంటున్నాడు రేపు.
కోర్టుగా రేపు ఆడిటింగ్ కదా ఉంది. నేను ఆ టెన్షన్ లో కదా తాగింది.
అదాడికి చెప్పొచ్చా? తాగితే తాగారు, డ్రైవింగ్ ఎందుకు చేయాలి? నేను చేసేవాడిని కదా.
నీకు లైసెన్స్ లేదు కదా మోహంతి.
లేదా?
అయ్యో అయ్యో, ఏంట్రా ఏంటి ఇప్పుడు తాగి డ్రైవ్ చేయడం కన్నా పెద్ద క్రైమ్ అది.
ఏదో ఒకటి చెయ్యి మోహంతి.
ఏమీ చెయ్యలేమండి. మోహంతి వల్ల కాలేదంటే ఇంకెవడి వల్ల కాదు.
మోహంతి.
ఏంటి
మోహంతి మేడం. సారు, ఆడపిల్లని ఆడపిల్ల అని ఎందుకంటారో తెలుసా? ఆడపిల్ల కాబట్టి.
ఫెమినిస్ట్.
ఉమనైజర్
మరి అలాంటి ఆడపిల్ల ఈడేం చేస్తుంది సార్?
మిషన్ 300 చూపిస్తుంటే ఏం మాట్లాడుతున్నావురా?
మరి అదే మిషన్ నా తానెందుకు పనిచేయలే? వై
నిన్ను మాత్రం వదలను రే, చెప్తున్నా. రే,
సారు? మిషన్ రైట్ అయితే నన్ను వదిలేయాలా, రాంగ్ అయితే అమ్మాయిని వదిలేయాలా? రైటా రాంగా?
నేనే రైట్ రా, మిషనే రాంగ్. ఏంటంటావు? ఏంటంటావు చెప్పు, ఏంటంటావు?
మిషన్ రాంగ్ అంట. All clear. Can I go sir? అర్జెంట్గా ఉప్పల్కి వెళ్ళాలి.
ఏంట్రా మామూలుగా మాట్లాడుతున్నావు?
యాక్చువల్గా నేను ఒక జూనియర్ ఆర్టిస్ట్ని. తాగుబోతు క్యారెక్టర్ వస్తే ఎలా చేయాలని ప్రాక్టీస్ చేశా. బాగా చేశానా సార్?
ఎక్కడి?